సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో అక్కడ మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుడి. నేను మీకు ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని ఉన్నానని వారితో చెప్పెను.
ఆ ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులకు చెప్పినటువంటి మాట ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి అని చెప్తే, ఈ రోజు ఆ రోజు చెప్పినట్టుగా ఈ రోజు చేయకోకుండా ఇప్పుడు సెల్ ఫోన్ ఒకటి వచ్చింది. ఆ సెల్ ఫోన్ లో ఏం చేస్తున్నారు? ఆదివారం వచ్చేటప్పటికి మీరందరూ కూడా మా చర్చికి రండి అని మెసేజ్ పంపిస్తున్నారు. ఎవరికి చెప్పమన్నాడు సువార్త? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను బోధించమంటే ఈరోజు సేవకులైనటువంటి వారు వాట్సాప్లో మెసేజ్లు, వీడియో మెసేజ్లు, డిజిటల్ మెసేజ్లు ఒక చర్చి పాస్టర్ గారికి ఇంకొక చర్చి పాస్టర్ గారికి పంపించటం. మీ చర్చి వదిలేసి మా చర్చికి వచ్చేయమనా? మరి ఈయన పనికి దేవుడు అప్పగించిన పని ఈయనేం చేయాలి? ఒకసారి జ్ఞాన వివేకములతో ఆలోచించండి. దేవుడు ఎవరికి ప్రకటించమన్నాడు సువార్తని? నువ్వు ఎవరికి ప్రకటిస్తున్నావు? నువ్వు ఏం చేయాలంటే, నీ సంఘానికి ఎవరైతే వస్తున్నారో నువ్వు సంఘ సభ్యులందరికీ కూడా ఆ మెసేజ్ పంపించాలి. కానీ సేవకుడికి పంపించి మీరందరూ మా చర్చికి రండి అని ఆ వీడియో మెసేజ్ని నీ సహ సేవకుడికి పంపించి డిస్టర్బ్ చేయడం అనేది నీకెంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచించు. నీకు జ్ఞానం ఉన్న ఎడల, వివేచన ఉన్న ఎడల, బుద్ధి ఉన్న ఎడల ఎక్కడ ప్రకటించమన్నాడు దేవుడు? నువ్వు ఎక్కడ ప్రకటిస్తున్నావు? తర్వాత సమాచారాన్ని ఎవరికి ప్రకటించమన్నాడు? ఎవరికి బుద్ధి చెప్పమన్నాడు? ఎవరు ఆహ్వానించమన్నాడో నీకు నీకే తెలీదు. అందుకే నేను ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలీదు, ఆ గుంపులో నువ్వు కూడా ఉన్నావు. ఒక డిజిటల్ మెసేజ్ చేసి ఒక మరొక సేవకుడికి, నీతో పనిచేస్తున్న సేవకుడికి ఆ వీడియో మెసేజ్ పంపించి, ఆదివారానికి ముందే శనివారం రోజు ఆ మెసేజ్ను పంపించి మీరందరూ మా చర్చికి రండి అని నీ సంఘంలో విశ్వాసులందరినీ గ్రూపుగా తయారు చేసుకో. వాళ్ళకి.